ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడవ భాగంలో ఉన్న గీతావాక్యములు 90, 91 గురించి చెప్పుకుందాం. 90. మనకు ఏమి కలియుగ భారము చెప్పినారు? మంత్రము కదరము ఏమి చెప్పినారు అయ్యా? మందారము మమకారము చిదనము ఏమి చెప్పినారు? వీరు నగరము చదరము ఏమి చెప్పినారు చూడండి. కోర్కెలు లేదు, రామ్ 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 అనే మంత్రము చెప్పినారు. ఇప్పుడు ఈ గీతావాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. కలియుగంలో మమకారం అనేది, నాది అనేది అధికముగా కనిపిస్తుంది. ఈ మమకారము కల్పవృక్షం వలె అనేకములైన కోరికలకు నిలయమై కోరిన కోరికను కోరకుండా అసంఖ్యాకములగు కోరికలను సృష్టిస్తుంటుంది. ఇట్టి కోరికల సముదాయము చెప్పలేనటువంటి అతి క్షుద్రమగు నీచమగు నయము కాని ఒక రోగము వంటిది. ఈ మమకారమునకు దాసులైన వారు బాహ్యమునకు ఎట్టి కోరికలు లేని వారుగా ప్రకటించుకుంటూ తమ రోగ విశేషమును ఇతరులకు కూడా అంటిస్తూ ఉంటారు. ఇదే కలియుగమునందు భరింప శక్యము కాని భారము. ఈ భారమును తొలగించుకోవడానికి, అజ్ఞానమును నశింపజేసుకోవడానికి, జ్ఞానమును మోక్షమును పొందుటకు మనకు శ్రీ స్వామివారు రామ్ రామ్ అనే మంత్రమును ఉపదేశిస్తున్నారు. ఇచ్చట రామ అనేది రామ్ అను విధముగా ఉచ్చారణ సమయమున మార్పు చెందుతుంది. రామ అన్నప్పుడు రా అనేది అగ్ని బీజము, మా అనేది అమృత బీజము. ఈ రా అనే అగ్ని బీజముతో అజ్ఞానమును నశింపజేసుకోవచ్చు. మా అనే అమృత బీజముతో జ్ఞానమును పొంది మోక్షమును పొందడానికి ఈ మంత్రమునకు చాలా విశేషమైన ఫలితం ఉంది. కాబట్టి ప్రతినిత్యం రామ్ రామ్ అనే భజన చేసి మన అజ్ఞానాన్ని పోగొట్టుకుందాం.
గీతావాక్యం 91. శుక్లముగా ఉన్నట్లు ఉన్నాయి. చరబాంధము చుక్కము ఏకదంతము ఏమీ లేదు, చదరము ఏమీ లేదు, సంసారము ఏమీ లేదు, ఇంకా ఏమీ లేదు. పదండి పోదాము. గంధము లేదు, సుగంధము. ఇప్పుడు ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. రామ అనే మంత్రమును నీవు ఉపాసన చేయగా చరాచర ప్రపంచమునందలి మమతానుబంధములు క్రమముగా నశించిపోతాయి. ఈ మంత్ర ఉపాసనతోనే జగత్తంతా తెల్లగా దివ్య తేజోమయమై జ్ఞానలబ్ధికి సంకేతముగా కనిపిస్తుంది. ఆ తేజస్సునందు సంసారం అనగా జగత్తుతోటి అనుబంధమును తొలగించుకోవడానికి జ్ఞానరూపుడగు విఘ్నేశ్వరుణ్ణి తేజోరూపమున దర్శించుకొని నిశ్చలమైన మనస్సుతో రామ అనే మంత్రమును ఉపాసన చేయండి. అప్పుడు సంసార బంధము నశించిపోతుంది. కానీ నీకు ఆ సమయంలో సుగంధము నీ నాసాపుటములకు తగిలి నిన్ను ఊపిరాడకుండా కూడా చేయును. కాబట్టి ఎలాంటి సుగంధాలను మన మనస్సుకు తగలనివ్వకుండా రామ అనే మంత్రాన్ని ఉపాసన చేయడానికి ప్రతినిత్యం ప్రయత్నిద్దాం. ఇంతటితో ఈ గీతావాక్యముల యొక్క అర్థం పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యములు 92, 93 గురించి చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్యస్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్యస్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.